vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. రేపే మూఢమి, శుక్రమౌఢ్యమి రేపు ప్రారంభమవుతుంది. అంటే శుక్రమౌఢ్యమి సహజంగా ఒకటో తారీఖు అని కొన్ని పంచాంగాలు రాస్తున్నారు. కానీ దృగ్గణితం ప్రకారం రేపు అనగా ఇరవై ఆరో తేదీ శుక్రమౌఢ్యమి పన్నెండు గంటల ఆరు నిమిషములకు మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. అయితే ఏంటంటే ఈ ఈ భేదం ఎందుకు వస్తుంది అంటే దృగ్గణితానికి పూర్వ సిద్ధాంతానికి కొంత వ్యత్యాసం ఉన్నటువంటి సందర్భంలో ఈ వ్యత్యాసాలు కనబడుతూ ఉంటాయి. కానీ దృక్ ఏదైతే యథార్థమైనటువంటి ప్రామాణికమైనటువంటి గణన ఉందో ఆ ప్రకారం రేపు మాత్రమే శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలకి. అయితే ఇక్కడ సరే మూఢం అంటే ఏమిటి అంటే మిగిలిన కుజాది పంచగ్రహాలు అంటే కుజుడికి, బుధుడికి, శనికి, గురుడికి, శుక్రుడికి కూడా మౌఢ్యత అనేటువంటిది ఉంటుంది. మౌఢ్యతం అంటే ఏంటి? సూర్యుని యొక్క కాంతికి దగ్గరగా, అంటే శుక్రుడు పది డిగ్రీల వ్యత్యాసంలో కనుక ఉన్నట్లయితే వచ్చినట్లయితే, రవికి పది డిగ్రీల వ్యత్యాసంలో దూరంలో ఉన్నట్లయితే అది మౌఢ్యత అని అంటాం. అలాగే గురుడైతే పదకొండు డిగ్రీల దూరంలో ఉన్నట్లయితే మౌఢ్యత అంటాం. అయితే మరి గురు శుక్రుడికి మాత్రమే ఎందుకుంది అంటే శుక్రుడికి రావడానికి గల కారణం ఏమిటంటే ఆదిత్యాది నవగ్రహాల్లో అత్యంత శుభదాయకమైనటువంటి వాడు, శుభాన్ని కలగజేసేటువంటి వాడు శుక్రుడు. కాబట్టి శుక్రుని యొక్క కాంతి హీనమవుతుంది. కాబట్టి మనకి రవి యొక్క కాంతిలో అంటే ఉదాహరణకి వంద క్యాంట్ల బల్బులో నలభై క్యాంట్ల బల్బు కనుక పెట్టినట్లయితే దాని యొక్క కాంతి పుంజాలని ఎలా వెదజల్లలేదో అలా కాంతిహీనం అవుతుంది. కాబట్టి లోకానికి శుభకార్యాల కోసం శుభాన్ని ఇచ్చేటువంటి శుక్రుడు రవి యొక్క కాంతి పుంజములలో ఉండిపోతాడు. కాబట్టి అది అంధత్వం ఏర్పడుతుంది, దాన్ని మౌఢ్యత అంటారు. అంచేత ఈ విధంగా మనకి మూఢమి అనేటువంటిది ఆ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి రేపు శుక్రమౌఢ్యమి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఏ విధమైనటువంటి శుభకార్యాలు అంటే నూతన గృహప్రవేశాలు కానీ, శంకుస్థాపనలు కానీ, వివాహాది కార్యక్రమాలు కానీ, అలాంటి కార్యక్రమాలు ఏవి కూడా స్వభావమైనటువంటి చేసేటువంటి సందర్భంలో అవి మానుకోవాలి. అలా కాకపోతే శుభాన్ని కలగజేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, శుభాన్ని వచ్చే ఇచ్చేటువంటి శుక్రుడు ఎవరైతే ఉన్నారో తన యొక్క కాంతి హీనమవుతున్న కారణంగా ఆ కార్యక్రమాలకు శుభాన్ని కలగజేయడు. కాబట్టి ఇది మౌఢ్యం యొక్క పరమార్థం మనకి. కాబట్టి రేపటి నుంచి మనకి దరిదాపుగా జూలై ఏడో తారీఖు దాకా కూడా ఈ మౌఢ్యం కొనసాగుతుంది. కాబట్టి ఇందులోనే మళ్ళీ గురుమౌఢ్యం కూడా ఉన్నది, అది తర్వాత చెప్పుకుందాం. కాబట్టి రేపు మాత్రమే మౌఢ్యమి ప్రారంభం అవుతోంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.